నేను ఎక్కుతాను.
ఎక్కినట్టు. వద్దులే వద్దులే రే.
భలే ఉంది.
ఆడు చూడాడు. బాగున్నాయి పళ్ళు, తీయకున్నాయా?
సూపర్.
కాడ దగ్గర అలా కొరికేసి నొక్కేసి లాగడం ఎలాగా. కొండ మామిడి పళ్ళు అలాగే తినాలి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈ రోజు అయితే ఒక వీడియోతో మేము ముందుకు రాబోతున్నాం. అదేంటంటే ఇగో మా ఊరు పిల్లలతోని, చిన్నపిల్లలతో అనమాట. ఇగో మా ఊరికి దగ్గరలో ఉన్న ఈ కొండమామిడి చెట్టు దగ్గరికి వచ్చాము. చూశారు కదా, ఇగో మా బ్యాక్ సైడ్ ఉంది కొండమామిడి చెట్టు. ఈ చెట్టు దగ్గరికి వచ్చాము. ప్రతి వేసవి కాలంలో అయితే మేము అందరం ఇదిగో మా ఊరికి దగ్గరలో ఉంది, ఇక్కడే ఉంది మా ఊరు. ఈ ఊరికి దగ్గరలో ఉన్న ఈ కొండమామిడి చెట్టు దగ్గరికి ప్రతి సంవత్సరం కూడా మేము పిల్లలు, చాలా మంది పిల్లలు, పెద్దోళ్ళు కూడా వచ్చి ఇలా పళ్ళు తింటుంటారు. ఫస్ట్ టైం ఈ సంవత్సరానికి ఈ సీజన్లో అయితే ఫస్ట్ మేము ఈ పిల్లలతో వచ్చి చెట్టు ఎక్కి పళ్ళను కిందకి దింపి వాటిని తినడానికి అయితే మేము వచ్చాము. ఆ పూర్తి వీడియో అయితే ఇందులో మీకు చూపిస్తాము. మేమైతే ఎంత సరదా సరదాగా ఈ పళ్ళుని దులిపామో, పిల్లలతో ఏ విధంగా అయితే ఈ సరదా సరదా వీడియో సన్నివేశాలు జరిగాయో మొత్తం సన్నివేశాలు ఈ పూర్తి వీడియో ఇందులో ఉంది. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేస్తారని కోరుకుంటున్నాము. మా వీడియోస్ పైన, మా గిరిజన కల్చర్ పైన మీకు ఇంట్రెస్ట్ ఉంటే మన ST Tribal Culture అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ వంతు సహకారాన్ని అందిస్తారని ఆశిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎక్కేద్దాం చెట్టు అయితే, ఎక్కుదామా?
ఎక్కుదాం. ఎక్కుదాం.
ఓకే. ఎవరు ఎక్కుతారా చెట్టు?
చెప్పులు.
నువ్వు ఎక్కుతావుట్రా?
నేను ఎక్కుతాను, నేను ఎక్కుతాను.
ఏ అల్లాడు.
ఎవరు ఎక్కుతారు చెట్టు? నువ్వు ఎక్కుతావా? నువ్వు ఎక్కుతావుట్రా? నువ్వు రామకృష్ణ ఎక్కుతావా? మరి ఎవరు ఎక్కుతారు?
ఇదిగో ఈ చిన్న మనిషి ఎక్కుతాడు.
ఇంత చెట్టు ఎక్కాల మరి పైకి?
నేను ఎక్కుతాను.
ఎక్కినట్టు. వద్దులే వద్దులే రే, వద్దులే రే, వద్దు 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 వద్దులే వద్దులే, నేను ఎక్కుతానులే రే, నేను ఎక్కుతానులేండి. ఆడవాడు ఆడు రామకృష్ణ కాడా? ఏరా నువ్వు ఎక్కేగలవా? ఎక్కినాడు ఈడు. నేను ఎక్కుతానులేండి,
కొద్దిగా వెనక్కి వెళ్ళరా, లేకపోతే కొంచెం కొంచెం అలా.
జాగ్రత్త రేయ్. మేము దులుపుతాము ఎట్రా రే, మేము దులుపుతాము, కింద నేరండి, ఒక దగ్గర పోగెట్టండి.
ఈ ఫస్ట్ ఈ కొమ్మ దులుపుదాం రా నాగకృష్ణ.
రాళ్ళ కొన్ని.
ఇక్కడ ఒక పండు దొరికిందిరా, చూపించా. ఏడుతుండ్రా, ఒక దగ్గర కట్టండి అన్నీ, నా కిందకి పడినవన్నీ అలా చూపించండి. పైకి రే కింద పడినవన్నీ తినేస్తారు మీరు. రే తినొద్దురా, అన్నీ ఒక దగ్గర ఉంచండి, అన్నీ ఒక దగ్గర పెట్టండి రాళ్ళు ఇవన్నీనా, అప్పుడు తిందాం. మంచి వాళ్ళు మీరు. చూడండి ఫ్రెండ్స్, చెట్టు అయితే చాలా పెద్ద చెట్టు, చిన్న చిన్న చెట్టు కాదు ఇది, చాలా పెద్ద చెట్టు ఇదైతే. పెద్ద పెద్ద కొమ్మలు ఉన్నాయి. నా చిన్నప్పటి నుంచి చూస్తాను ఈ చెట్టుని అయితే. ఇది మా గరువుల మధ్యలో ఉందన్నమాట ఈ చెట్టు. ఈ చుట్టూ మా గరువుల మధ్యలో ఉంది ఈ చెట్టు, ఈ కొండ మామిడి చెట్టు. ఇది ఉడిచింది కాదు, ఇది మామూలుగా దానంతట అదే నాటింది అనమాట ఇది. ఈ కొమ్మ దగ్గర కొంచెం తక్కువే ఉన్నాయి ఈ కొమ్మలో. పక్క కొమ్మకి వెళ్దాం. మధ్యాహ్నం కొమ్మలు దులుపుతున్నాం కాబట్టి ఏమాత్రం కదిపినా సరే కానీ పండిని ఉంటే కానీ రాలిపోతాయి కిందకి మొత్తం. చూడండి ఇక్కడైతే 3 పళ్ళు ఉన్నాయి, 3 ఉన్నాయి కానీ కాయలో తెలియదు పళ్ళు తెలియదు. ఇదైతే పండే, ఇది పండే, కిందకి పడేద్దాం. చూడండి ఫ్రెండ్స్, అదిగోండి మా ఊరు, ఇదే మా ఊరు. మా ఊరిని ఆనుకొని ఈ గరువులన్నీ ఉన్నాయి కదా, ఈ గరువుల మధ్యలో ఈ కొండ మామిడి చెట్టు అయితే ఉందన్నమాట. ప్రతి సంవత్సరం ఇక్కడే పళ్ళుని దులుపుకొని తింటుంటాం, పిల్లలందరూ కూడా వస్తుంటారు ఇలా సరదాగానే. ఇక్కడ ఒక పండు అయితే ఉంది చూడండి, ఇక్కడ ఒక పండు ఉంది ఇదిగో.
మెత్తగా ఉంది పండు, ఇదే పండిపోయి పండు అయినా సరే కానీ ఇలాగ చీడు రావడం కామనే ఇంకా కొండమామిడి పళ్ళుకైతే. మ్యాక్సిమం అయితే పళ్ళన్నీ దులిపేసాం చెట్టు నుంచి. పండినవన్నీ అయితే కిందకు వచ్చినట్లు ఇంకా పళ్ళు. ఎన్ని దొరికారు పళ్ళు?
చాలా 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 బాగున్నాయి.
ఏమాత్రం ఏరినారు కిందన? బాగున్నాయి పళ్ళు. నేనా తినేద్దామా?
తినేద్దాం. తినవలా? నిజంగా తినవలా?
తినరా,
ఎక్కడ
ఎలాగుందిరా?
భలే ఉంది.
ఆడు చూడాడు. బాగున్నాయి పళ్ళు, తీయగున్నాయా?
సూపర్.
ఇది చూడు, చేతులు రెండు పట్టుకున్నాడు, వీడు ఒకటి పెట్టుకున్నాడు ముందలా ఒకటి.
వీడు వెనక ఒకటి దాచుకున్నాడు.
రామకృష్ణ బాగుందిరా? దిలీపు బాగున్నాయి పళ్ళు? చింటూ
బాగున్నామయ్యా.
బాగుంది నాన్న?
సూపర్.
రుచి అయితే మామూలుగా లేదు, మంచి టేస్ట్ ఉన్నాయి. కొండమాడి పళ్ళు అంటే కొన్ని పుల్లగా ఉంటాయి కానీ ఈ పులుపు లేవు. ఏరా పులుపు ఉన్నాయా? పులుపు లేవు అస్సలు, కొంచెం కూడా అసలు చిన్నది కూడా పులుపు లేదు. భలే ఉంది. ఇలా కిందన కాడ దగ్గర ఇలా కొరికేసి నొక్కేసి లాగడం ఇలాగా.
రే తాగురా.
కొండ మామిడి పళ్ళు అలాగే తినాలి.
ఎలాగా
ఎలా తినాలరా? అరే కొండ మామిడి పళ్ళు ఎలా తినాలరా?
నీకరే
ఎలా తినాలి కొండ మామిడి పళ్ళు?
అలా తినాలి. అందరి ఇదికి నేర్పించాలి.
ఈ కాడ ఉంది కదా, ఈ కాడ దగ్గర కొరికేసుకొని
అంటే ఫ్రెండ్స్ నాది అయిపోయింది. Bye friends.
ఇలా కొరికేసి మొత్తం లాగడమే.
బ్రాడ్ ఫ్యాన్స్ చెప్దామా?
Bye friends.
చాలా బాగున్నాయి.
వస్తానంటే కలిసి రండి ఇస్తాం.
<laughs>
హాయ్ ఫ్రెండ్స్, చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, మా గిరిజన కల్చర్ పైన ఇంకా మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మన ST Tribal Culture అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ వంతు సహకారాన్ని అందిస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching. Bye.
Bye friends.